Welcome to T B C News. C C Kunta మండలం ఉంద్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి గురువారం సందర్శించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి విద్యా ప్రమాణాలు పెంపొందించాలని కలెక్టర్ అధ్యాపకులకు సూచించారు. పాఠశాల విద్యార్థులకు నిర్వహిస్తున్న సంసిద్ధత కార్యక్రమాలు కలెక్టర్ పరిశీలించారు. ప్రాథమిక పాఠశాలలో నాలుగు, ఐదవ తరగతి విద్యార్థిని విద్యార్థులచే తెలుగు, ఇంగ్లీష్ పాఠ్యాంశాలు చదివించారు. నోట్ బుక్స్ లో సంసిద్ధతలో భాగంగా రాసినవి పరిశీలించారు. ఇంగ్లీష్ స్పెల్లింగ్లు విద్యార్థులను అడిగారు. గణిత ఎక్కాలు కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏడు, తొమ్మిది, పదవ తరగతి వి- చదువుతున్న విద్యార్థులతో మాట్లాడారు. పదవ తరగతిలో పాఠ్యాంశాలు, బోధన గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మీరు టెన్త్ లో ఎన్ని మార్కులు సాధించాలి అనుకున్నారు? మంచిగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థులకు కష్టమైన సబ్జెక్టులపై దృష్టి సారించి బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. పదవ తరగతి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత ఫలితాలు సాధించాలని అన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని ఆకాంక్షించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన ఏఐ కంప్యూటర్ ల్యాబ్ ను పరిశీలించారు. జెడ్పీ పాఠశాల నిర్మిస్తున్న ప్రదేశాన్ని, స్లాబ్ గోడలు పూర్తి అయిన నాలుగవ తరగతి గదులు కలెక్టర్ పరిశీలించారు. మళ్లీ పదిహేను రోజుల తర్వాత వస్తానని విద్యార్థులలో విద్యా విద్యా ప్రమాణాలు పెంపొందించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఎంఈఓ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.